ఒక మంచి కథ గుర్తొచ్చింది నాకు. ఇది సమయస్ఫూర్తికి సంబంధించిన కథ.
ఓకే.
సమయస్ఫూర్తి. సో మనిషి జీవితంలో, ఈ ప్రపంచంలో సమయస్ఫూర్తి చాలా అవసరం. జీవితంలో గొప్ప గొప్ప విజయం సాధించిన వాళ్ళు సమయస్ఫూర్తి ఉన్నవాళ్ళు.
ఓకే.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచ ప్రఖ్యాత ఫిజిసిస్ట్, అంటే ఫిజిక్స్ అనే రంగంలో గొప్ప గొప్ప ప్రయోగాలు చేసినవాడు, విశ్వ రహస్యాలను అర్థం చేసుకున్నవాడు. థియరీ ఆఫ్ రిలేటివిటీ చిన్న వయసులో డిస్కవర్ చేశాడు.
హ్మ్.
సాపేక్ష సిద్ధాంతాన్ని ఈ మానవజాతికి అందించినటువంటి ఒక మహామేధావి. జీవితకాలం శ్రద్ధగా ప్రయోగాలు చేస్తూ చాలామందికి ఇన్స్పిరేషన్ ఇస్తూ అట్లా బతికినవాడు. ఈ భూమి ఉన్నంత వరకు ఐన్స్టీన్ అనే పేరు నిలిచిపోతుంది. అంటే అతను ఐన్స్టీన్కు ముందు సైన్స్ వేరే, ఐన్స్టీన్ తర్వాత సైన్స్ వేరే. అంటే అంత రిమార్కబుల్ చేంజ్ తీసుకొచ్చాడు తన ఒక్క ఆలోచనతో.
హ్మ్.
అప్పటి వరకు సైన్స్ చూసిన విధానం ఒకటి, కానీ ఇప్పుడు అంత మీడియా లేదు కదా.
ఆ! ఇప్పుడున్న మీడియా అప్పుడు లేదు.
అప్పట్లో పేపర్లో ఫోటో పడ్డా సరిగా పడేది కదా, బ్లర్గా చుక్కలు చుక్కలు పడేది. సో అందుకని చాలా యూనివర్సిటీస్లో ఐన్స్టీన్ ఎలా ఉంటాడో తెలియదు, పేరు మాత్రమే తెలుసు.
ఆ! ఓకే. అవును.
సో ఐన్స్టీన్కి రకరకాల విశ్వవిద్యాలయాల నుంచి, అంటే యూనివర్సిటీస్ నుంచి కబురు వచ్చింది. అప్పుడు అతని వయసు ఎంత, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అనుకుంటుంది, వెరీ యంగ్. కబురు వచ్చిన తర్వాత ఒక డ్రైవర్ని వేసుకొని ఒక యూనివర్సిటీ తర్వాత ఒక యూనివర్సిటీకి పోవడం, పోగానే అందరు చప్పట్లు, చిన్న ఫ్లవర్ బొకే ఇవ్వడం, ఆ తర్వాత ఆ స్టేజ్ ఎక్కి తను చేసిన రీసెర్చ్ థియరీ ఆఫ్ రిలేటివిటీ దాని మీద ప్రసంగించడం.
హ్మ్.
ప్రతి చోట అదే జరుగుతుంది, ప్రసంగిస్తున్నాడు. సో ఈ డ్రైవర్ వచ్చి వెనక కూర్చుంటాడు హాల్లో, తనకు ఉత్త డ్రైవర్ అంతే కదా.
హ్మ్. అవును.
ఆ తర్వాత మళ్ళా ఇంకొక యూనివర్సిటీకి రెండు రోజుల తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత థియరీ ఆఫ్ రిలేటివిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఐన్స్టీన్.
అంటే అన్ని చోట్ల సేమ్.
ఇంకా అదే ఇంకా అదే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం ఫేమస్ సాంగ్ అయిందనుకో, అందరూ అదే పాట అడుగుతారు కదా.
ఓకే. హ్మ్. అవును.
ఆ తర్వాత థియరీ ఆఫ్ రిలేటివిటీ, అట్లా పది యూనివర్సిటీలు అయిపోయినాయి. కానీ ఐన్స్టీన్ ఎలా ఉంటాడు అనేది చాలామందికి తెలియదు కాబట్టి ఎదురు చూస్తున్నారు. అతను రాగానే ఐన్స్టీన్ వచ్చాడు, సూపర్ ఫెంటాస్టిక్గా అట్లా. అయితే ఇతను అన్నాడు డ్రైవరు, ఏంటి గురువు గారు మరి చెప్పింది చెప్పి సాగు దొబ్బుతున్నారు, అసలు నాకు మొత్తం బట్టి వచ్చేసినారు,
బోరయిపోయింది నాకు.
హ్మ్.
మరి ఏం చేద్దామంటే మీకు కూడా అలసిపోతున్నారు చెప్పి చెప్పి నెక్స్ట్ ఇయర్
అంటే డ్రైవర్‌కి అది విని విని అలసిపోతుండే గానీ, అతను వెళ్ళిన ప్రతి షోలో అది వినే వాళ్ళకి కొత్త విషయం.
అది ఓకే. ఇప్పుడు మనం చెప్పే కథ అది కాదు,
హ్మ్.
ఓకే.
మన కథకు మూలం సమయస్ఫూర్తి ఎట్లా అని.
ఓకే.
ఇది రియల్గా జరిగిందో లేదో, కొన్ని జరగకపోయినా అటు చెప్పుకుంటారు, అటువంటి కథ ఇది.
సో అంటే ఐన్స్టీన్ మరి ఏం చేద్దాం అంటే, మీరు చెప్పి చెప్పి అలసిపోతున్నారు, రెస్ట్ తీసుకోండి, నేను డ్రైవింగ్ సీట్లోకి వస్తా, మీరు రండి, నేను వెనక కూర్చుంటా, ఐన్స్టీన్ నన్ను చెప్పండి, ఎవరికి తెలుసు బోడీ అంటే సరే అన్నాడు.
ఓహ్! <chuckles> <laughs>
నెక్స్ట్ వెళ్ళగానే మనోడు ఇట్లా రాగానే దండలు వేశారు వేశారు దగ్గర మొత్తం బట్టికి బట్టి మక్కికి మక్కి దింపేశాడు అసలు డ్రైవరు.
<laughs> ఓహ్!
ఐన్స్టీన్ థ్రిల్ అయిపోయి, అమ్మో నా కొడుకు మొత్తం గుర్తుపెట్టుకున్నాడు, క్యా బాత్ హై.
<laughs> అంటే చాలా సార్లు ఆ!
గొప్ప విషయం కదా. మనం విని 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 పాటలు పాడేస్తాం మనం, అట్లా మొత్తం గుర్తుపెడితే అందరు చప్పట్లు కొట్టారు. హఠాత్తుగా అన్నాడు ఆ university vice chancellor dean, now we have some question and answers, మా పిల్లలు అడిగే వీళ్ళకి మీరు ఆన్సర్స్ చెప్పండి అన్న తర్వాత ఐన్స్టీన్ చూసిన తర్వాత Einstein
హ్మ్. హ్మ్. <chuckles> ఓహ్!
Question answer session next.
అని చెప్పిన తర్వాత next no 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 you have to, మళ్ళీ మీరు అంటే నువ్వు అట్లా కథ రివీల్ చేయొద్దు, రివీల్ చేయొద్దు,
దానికి నేను కాదు, నా అసిస్టెంట్ చెప్తాడు
ఓహ్! ఓకే.
ఓకే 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 ఓకే
ఎప్పుడైనా కథ రివీల్ చేయొద్దు, దాన్ని ఒక ఫ్లోలో ఉండి తీసుకెళ్ళాలి తప్ప అదే కథ ఎండింగ్ బంద్ నేను ఎట్లా ఎండ్ చేస్తాను అది ఒక లెక్క ఉంటుంది కదా.
ఆ!
చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు సాపేక్ష సిద్ధాంతం తర్వాత ఇంకేదో సిద్ధాంతం గురించి అడిగితే ఆబ్వియస్గా డ్రైవర్కి తెలియదు.
అన్ అంటే క్వ క్వెషన్ అండ్ ఆన్సర్స్‌ది ఏదైతే సెక్షన్ ఉంది ఫస్ట్ టైమ్ జరుగుతుందా?
ఫస్ట్ ఏంది కథ కాబట్టి ఇది కథ అనుకుందాం.
ఓకే. ఓకే. ఆ!
ఓకే.
సో మరి అప్పుడు ఆ డ్రైవర్ అన్నాడంట, నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత పెద్ద యూనివర్సిటీ వాళ్ళు ఇంత చిన్న ప్రశ్న ఇస్తారు, ఇది నా స్థాయికి సంబంధించిన ప్రశ్న కాదు, ఇట్లాంటి ప్రశ్న నా డ్రైవర్ ఇస్తాడు జవాబు.
ఓహ్! <chuckles> అబ్బా! ఏమన్నా డైలాగా?
నా స్థాయి ప్రశ్న అడగాలంటే ఒక ఒక ఆ స్థాయి ఉండాలి, సారీ అని చెప్పి దిగిన తర్వాత అప్పుడు ఐన్స్టీన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు.
<chuckles>
నేను లాటర్ డేట్లో they reveal it.
ఓహ్! <chuckles>
ఇట్లాంటిది ఇంకో కథ ఉంది సీనియర్ ఎన్టీఆర్ గురించి.
చా
ఆయన షూటింగ్కి ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ సమయస్ఫూర్తి, ఎగ్జాక్ట్ టైం కంటే టైం పోయేటాడంట షూటింగ్కి.
ఆయన సూపర్ చెప్పిండు గదా అసలు.
ఆయన అట్లా అలవాటు చేసుకుని కాబట్టి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు కూడా, తొమ్మిది అంటే రావు ఎన్టీ రావు గారు వచ్చేస్తారు,
ఓహ్!
రాకపోతే ఆశ్చర్యం అవుతుంది.
ఆశ్చర్యం. సో ఆయన మేకప్ వేసుకుని మరి వెళ్తాడనమాట షూటింగ్కి,
ఓ,
అబ్బా!
కిరీటం పక్కన పెట్టుకుని పోగానే షూటింగ్ Start లాక్షన్ అంతే, ఎందుకంటే మళ్ళీ చెమటలు గంటలు పడతాయి, ఎప్పుడు ఫ్యాన్ పెట్టుకుని ఉండాలి, ఆరు ఆరాలి.
అంటే ఎవ్రీథింగ్ is ready.
ఓహ్!
సో ఇప్పుడు డ్రైవర్ వెళ్తున్నాడు, ఈరోజు పది నిమిషాలు లేట్ అయ్యేటట్టుంది, నడుపు నడుపు ఫాస్ట్ నడుపు నడుపు నువ్వు అంటే, సార్ తొక్కితే పోతుంది, నువ్వు నువ్వు అమ్మ దిగు అని ఎన్టీఆర్ ముందర కూర్చున్నాడు.
<chuckles>
మేకప్ వేసుకోవాలి, ఎక్కడ పోయి వేసుకోవాలి ఈరోజు, అట్ట కూడా లేట్ అయ్యా వెళ్ళాలి, పరిగెడుతున్నాడు, వెనక డ్రైవర్ కూర్చున్నాడు.
అంటే టైంకెళ్ళాలి. ఆ!
ఇప్పుడు సిగ్నల్ పడ్డా సిగ్నల్ పడ్డా ఆగలేదు అన్న, వెళ్ళిపోతే అప్పుడే కొత్తగా చేయని ఎస్ఐ అన్నాడు, ఆడెవడన్నా కానీ తీసుకురా వాడిని అన్న తర్వాత ఇప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ బండి వేసుకొని డుగుడుగు పోవటం మీద సినిమా టైప్లో పోతుంటా టా అని పోతున్నారు.
ఓహ్! ఫాలో చేసింది. <chuckles>
ఫైనల్గా పోయి పోయి చేసి చేసి కారు దగ్గరకు వచ్చిన తర్వాత వామ్మో అని మలుపుకొని వచ్చినట్టు
ఎందుకంటే అక్కడ డ్రైవ్ చేసేది ఎన్టీ
<chuckles>
ఎన్టీఆర్ కదా.
రామారావు.
ఆహా!
ఏమైందంటే, సార్ ఆ కార్లో ఉన్నది ఎవరో కోటీశ్వర్లు, ఎన్టీఆర్ డ్రైవర్ పెట్టుకున్నాడు సార్ ఆయన.
ఆ!
బా,
<laughs>
అంటే ఇంకో ఆయన వెనుక కూర్చున్నాడు కాబట్టి.
ఆయన ఎవరో ఎంత కరోడుపతినో సార్, ఎన్టీఆర్ డ్రైవర్ పెట్టుకున్నాడు ఆయన.
అంటే వాళ్ళు ఇద్ద ఓహ్!
నేను చూసిన సార్ క్లియర్, ఎందుకంటే ఎన్టీఆర్ వెనక వెనక వేరే వాడు కూర్చొని ఎన్టీఆర్ ఎందుకు నడుపుతాడు, కుటుంబ సభ్యులు నడుపుతాడు.
<chuckles>
కానీ
ఆ! అవును.
సో ఎన్నో
అంటే ఆయన ఇది అనుకోలేదు, ఎన్టీఆర్ డ్రైవింగ్ చేస్తున్నాడు అనుకోలేదు.
అనుకోలేదు,
అసలు ఇది జో అసలు ఇట్లా జరగలేదు, జోక్ గురించి అట్లా చెప్పింది.
అతనే అనుకున్నాడు. ఆ!
జోకే జోకే.
అది
కథ అనేది రియల్గా జరగదు, అని ఒకసారి అనెక్డోటల్గా చెప్తారనమాట
అవును,
ఎన్టీఆర్‌ని డ్రైవర్‌గా పెట్టుకున్నాడంటే ఆయన ఇంకా పెద్ద కోటీశ్వరుడు అని.
అట్లా.
ఓకే.
ఇంకేదైనా మీకు ఏదైనా కథలు తెలుసా? ఓన్లీ కథలు పడతారు అంతేనా?
మాకు కథలు వాడు తెలుసు, కథలు తెలియదు.
<laughs>
నేను యాజ్ it is అదే లోపల అనుకున్నా, నువ్వు అన్నావు.
రమణ మహర్షి చెప్పిన ఒక మాట చెప్తా, ఆ తర్వాత మనం ముగిద్దాం ఈరోజు.
యాజ్ it is అదే వర్డ్ నేను లోపల అనుకున్నా, నువ్వు బయటకు అన్నావు తెలుసా. అట్లా ఎట్లా కన్నయ్య?
ఏమో అట్లా వచ్చేసింది, సమయస్ఫూర్తి అట్లా వచ్చేసింది. రమణ మహర్షి ఏమన్నాడంటే, జన్మ గత జన్మ నుంచి ఈ జన్మకు వస్తారా అంటే అవన్నీ కాదు, కానీ ఒక విషయం చెప్తా అట్లా హైపోథెటికల్లీ.
గత జన్మ నుండి ఈ జన్మకు వస్తారని అడిగారు ఎవరైనా?
అంటే ఎవరు అడిగితే అది ఉందో లేదో కానీ ఒకవేళ సాటి మనిషికి సేవ చేయాలని ఎవడన్నా పుడితే వాడు స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి బతుకుతాడు ఇక్కడ. అంటే వాడు ఒక సేవా కార్యక్రమాలు చేసేవాడికి పుడతాడు. సాటి మనిషి బాధల్లో జ్వరంతో బాధపడుతుంటే సహాయం చేయాలనుకుంటే డాక్టర్ అయ్యి డాక్టర్ అవుతాడు ఈ జన్మలో. ఆ తర్వాత ఎవరైతే కష్టాలు కన్నీళ్ళు గొడవలు తీర్చాలనుకుంటే వాడు లాయర్ అవుతాడు.
ఓహ్! ఓకే.
కానీ ఎవరైతే ఒక మనిషికి విముక్తి చెప్పాల ఇవ్వాలనుకుంటాడో వాడు కథ కూడా కథలు చెప్పడానికి వస్తాడు అనమాట. అది నేను అన్నాడు
ఓకే. <chuckles> అచ్చా!
ఎవరు? రమణ
రమణ
రమణ మహర్షి.
మహర్షి
మహర్షి.
రమణ మహర్షి రమణ మహర్షి ఎన్ని కథలు చెప్పాడు, ఎన్ని కథలు ఎన్ని కథలు.
అట్లా కథలు చెప్పాడు ఆయన? అవునా?
చిన్న కథ చెప్పనా? చిన్నది, అది తెలిసిందే, బట్ వెరీ ఫేమస్.
అప్పుడు ఎవరైనా రికార్డ్ చేశారా? ఉందా?
రాసి పెట్టారు అన్నీ. అయ్యో ఇప్పుడు మన దగ్గర రికార్డింగ్ లేకపోతే ఈ పాటికి ఎవరో రాసి లేదు.
ఆయన గొంతు ఉందా వినడానికి? ఓకే
చిన్న కథ చెప్తా, నేను we conclude.
Okay
ఒక అతను పొద్దునే నిద్రలేచాడు ఒక ఊర్లో. లేస్తానే రోడ్డు మీదకి రాగానే అందరూ అరిచారు, పారిపోతున్నారు. ఏమైంది ఏమైంది ఏమైందంటే నీ కొమ్ములు ఉంది, నీ కొమ్ములు ఉంది అన్నారు. కొమ్ములు వచ్చింది రెండు.
కొ ఓహ్! నిజంగా కొమ్ములొచ్చినాయా?
వీడు ఇలా వచ్చింది చూసుకుంటే అద్దం కొమ్ములు ఉన్నాయి, దున్నపోతుకున్నట్టు.
అయ్యో!
అతను నేను ఎంత శాంత స్వభావం నాకు తెలుసు కదా, కొమ్ములు ఎందుకు వచ్చాయని నాకు తెలియదు, నేను మిమ్మల్ని పొడవను కదా.
<laughs>
లేదు లేదు కొమ్ములు వచ్చినాయి కొమ్ములు వచ్చినాయి, డేంజర్ డేంజర్ కొమ్ములు డేంజర్ అన్నారు. వీడు తల బాధకుంటున్నాడు, నాకేం సంబంధం లేదురా నాయన, ఎందుకు వచ్చినా నాకు తెలియదు తెలియదు నాకు ఎట్లా తెలుస్తుంది.
ఆ! ఆ కొమ్ములెందుకొచ్చినాయో తెలీదు.
మొత్తం పెద్ద సభ పెట్టారు. వీడు ఏం చెప్పినా వినలేదు. వాళ్ళంతా మూకింపు నిర్ణయం తీసుకున్నాం, మా కొమ్ములు లేవు నీకు కొమ్ములు ఉన్నాయి కాబట్టి పో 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 అన్నారు. వాడిని ఊరు వదిలి పోయాడు. ఇప్పుడు అడవికి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడ్డాడు.
అంటే వెలి వేసిర్రా అతను?
వెలివేసారు.
ఓకే.
అడవికి పోయిన తర్వాత చాలా బాధపడ్డాడు. ఆ రిఫ్లెక్షన్ చూసుకుని నీళ్ళల్లో తన మొహం తను చూసుకుని ఈ కొమ్ములు ఎందుకు వచ్చాయి అనుకున్నాడు. ఇట్లా కొట్టుకున్నాడు.
<chuckles>
తర్వాత కొమ్ము ఇట్లా కొమ్ముకు రాకాడు, ఏవో చేశాడు. తర్వాత ఒక వారం గడిచింది, మంచి ఆకులను తింటున్నాడు, పక్షులు సినిమా చూసుకుని నిద్రపోతున్నాడు. మర్చిపోయింది అసలు ఊరిని మర్చిపోయింది.
ఓకే
అచ్చా! అచ్చా!
ఆరోగ్యం మంచిగా అయింది, మంచి నిద్ర పడుతుంది, తిండి కోసం పక్కనే మంచి పళ్ళ చెట్లు ఉంది, అంత బాగుంది.
ఓకే.
ఒక వన్ మంత్ అయింది. ఇట్లా పొద్దున్నే మోహన్ చూస్తుంటే కొమ్ములు లేవు. అయ్యి కొమ్ములు లేవు, ఊరు వెళ్ళిపోదా అని ఊరు వెళ్ళిపోయాడు.
ఏ <chuckles>
పోతే అందరికి కొమ్ములు ఉన్నాయి, నీ కొమ్ములు మా కొమ్ములు ఉన్నాయి, నువ్వు కొమ్ములు లేవు, పో నీ అమ్మాయి మళ్ళీ కొట్టారంట వాడిని.
ఏ అయ్యో!
అసలు ఈ కొమ్మలు ఎందుకు వచ్చాయి
అంటే
<laughs> ఓకే.
కానీ
ఈ కథ అర్థమైంది.
ఓకే.
సమాజం అందరూ నమ్మింది సత్యం అనుకుంటారు,
అబ్బో!
ఓకే.
దాంట్లో బిహేవ్ చేయని వాడిని ఎండగడతారు.
అయితే ఇప్పుడు ప్రాపంచిక సత్యాలు వేరు,
ఓహ్!
ఇవి ప్రపంచంలో సత్యం అంటే ఎక్కువ మంది నమ్మింది, ప్ర ప్రకృతిలో సత్యం అంటే నమ్మలగా నమ్మకాలకు అతీతమైందని.
ప్ర ప్రకృతి సత్యాలు వేరు. అంతే ఇగ.
సో ఇక్కడి నుంచే మీలో ఉన్న కథలకు నమస్కారం చేస్తున్నా. కథలు పడండి రీసారా సవేస్.
ఓకే. ఇక్కడ నుంచే మేము నేనైతే మీకు శిరస్సు వంచి నమస్కారం చేయట్లేదు. బాయ్.
నువ్వు మంచిగా తినండి, హాయిగా ఉండండి.
<laughs> మీరు తినండి తినకపోండి నాకు సంబంధం లేదు. బాయ్. <laughs>